అందరికీ నమస్తే అండి. దావోస్లో నాలుగు రోజుల పాటు జరిగిన ప్రపంచ పెట్టుబడిదారుల సదస్సుకు ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు గారు, లోకేష్ గారు అండ్ ఒక టీం వెళ్ళి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. సో దీనిలో ఎంఓయూలు ఏమీ జరగలేదు, పెట్టుబడులు ఏమీ రాలేదు, ఉత్త చేతులతో వచ్చారు, దారి ఖర్చులకు కూడా డబ్బులు తీసుకురాలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా వాళ్ళ నాయకులు పదే పదే విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. సరే, వాళ్ళకు తెలుసు నిజంగా దావోస్ ఎందుకు వెళ్తారో, అక్కడ ఏం జరుగుద్ది అనేది వాళ్ళకు తెలుసు. తెలిసి కూడా ప్రజలకు తెలియదు కాబట్టి, పూర్తి స్థాయిలో దీని మీద అవగాహన లేదు కాబట్టి వాళ్ళు కావాలని చెప్తూ ఉంటారు. చంద్రబాబు గారు అది తీసుకురాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అంత తీసుకొచ్చేసారు, గతంలో ఎవరైనా మహారాష్ట్ర సీఎం గారు మొన్న పదహారు లక్షల కోట్లు తెచ్చేశారు, సో చంద్రబాబు గారు ఖాళీ చేతులతో వచ్చారని చెప్తూ ఉంటారు. కానీ అక్కడ దావోస్ ఎందుకు వెళ్తారు, అక్కడ ఏం చేస్తారని నేను ఆల్రెడీ గతంలోనే మూడు నాలుగు వీడియోస్లో చెప్పాను. సో ఇప్పుడు ఆ వీడియోస్లో నేను ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్పాలనుకోవట్లే. కాకపోతే ఒక క్లారిటీ ఏమిటంటే, దాదాపుగా పది కంపెనీల సీఈఓలు ఒక నెల రెండు నెలల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్కు రాబోతున్నారు. సో ఈ దావోస్లో ఈ దావోస్ టూర్కి సంబంధించి, దావోస్లో జరిగిన పెట్టుబడిదారుల సదస్సుకు సంబంధించిన ఫలితాలు రాబోయే రెండు మూడు నెలల్లో ఉండబోతున్నాయి. అందులో లోకేష్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నది ఏంటంటే కాగ్నిజెంట్ సంస్థ ఖచ్చితంగా వస్తుంది అని. సో కాగ్నిజెంట్ సంస్థ నుంచి త్వరలోనే ఏపీ శుభవార్త ఉంటుందని లోకేష్ గారు నిన్నగాక మొన్న చెప్పారు. సో ఆ తర్వాత వచ్చేసిన తర్వాత కూడా వాళ్ళ సంస్థ ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ అధికారులతో సంప్రదింపులు జరిపారంట. ఎప్పుడు వస్తే బాగుంటుంది, కన్వీనియంట్ టైం ఏంటనేది అడిగారు. సో అదొకటి చూడొచ్చు. వాళ్ళు దాదాపుగా విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో ఇరవై రెండు లక్షల చదరపు అడుగుల్లో కో వర్కింగ్ స్థలం అందుబాటులో ఉంది కాబట్టి కాగ్నిజెంట్ అక్కడ ఇవ్వడానికి. అలాగే క్యాప్ జెమిని వాళ్ళు కూడా కాస్త పాజిటివ్గానే ఉన్నారు. వీళ్ళతో పాటు ఎన్విజన్ అని ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక ఇంధన పరికరాల తయారీకి సంబంధించిన సంస్థ, ఆ సంస్థ సీఈఓని కలిశారు. వాళ్ళు కూడా రావడానికి ఇంట్రెస్ట్గానే ఉన్నారంట. అలాగే టైర్ల తయారీ యూనిట్ కోసం అపోలో టైర్స్ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టడానికి, ప్లాంట్ పెట్టడానికి వాళ్ళతో కూడా మాట్లాడారు. సో ఆ సీఈఓ కూడా వచ్చే ఛాన్స్ ఉంది అని ఒక టాక్ ఉంది. అలాగే బీరు తయారీ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇన్నోవేటివ్ మార్కెటింగ్, బ్రోవరీస్, క్రీడల స్పాన్సర్షిప్లో పేరున్న హైన్కెన్ సంస్థ సీఈఓ డాల్ఫోవాన్ కూడా లోకేష్ గారు నిన్నగా మొన్న కలిశారు. సో ఆ ఆ సీఈఓ గారు కూడా నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో రావడానికి చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. అలాగే agility vice chairman Tariq Sultan, ఇట్లా మొత్తం మీద అంటే వాళ్ళు లోకేష్ గారు ముప్పై కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా రౌండ్ టేబుల్ సమావేశాలు ప్లస్ స్టాల్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడము, అక్కడ స్టాల్స్ ఉంటాయి, ఆ స్టాల్స్ వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో అక్కడ ఎక్కువగా చంద్రబాబు గారు ఫోకస్ పెట్టారు. సో ఓవరాల్గా చంద్రబాబు గారు, లోకేష్ గారు కలిపి డెబ్భైకి పైగా కంపెనీల ప్రతినిధులతో భేటీ అయ్యారు. వాళ్ళల్లో పదిహేను నుంచి ఇరవై మంది ఆ కంపెనీల సీఈఓలు ఆంధ్రప్రదేశ్కు రావడానికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు ఈ నెలలో, ఈ నెల కాదు వచ్చే నెలలో ఫిబ్రవరి మార్చి నెలలో రాబోతున్నట్టుగా ఆల్రెడీ చంద్రబాబు గారు నిన్న సాయంత్రం అధికారులకు కూడా చెప్పారు, సీఈఓలు ఎనీ టైం వస్తారు, సిద్ధంగా ఉండండి అని. సో నేను ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, దావోస్ వెళ్ళి ఆ కంపెనీల సీఈఓలతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి వాళ్ళని ఆంధ్రప్రదేశ్కు రప్పించడం చాలా పెద్ద టాస్క్. ఏదో మనం ఖాళీ సూట్ కేస్ తీసుకెళ్ళి అక్కడ దావోస్లో డబ్బులు పట్టుకొచ్చి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ కంపెనీ పెట్టేసేంత ఈజీ కాదు. వైసీపీ వాళ్ళ విమర్శలకు ఇది సబ్జెక్ట్ బాగానే దొరికుండొచ్చు కాక. సో కానీ సీఈఓలు వచ్చిన తర్వాత, ఆ సీఈఓలు వచ్చి పెట్టుబడులు పెట్టిన తర్వాత అప్పుడు మనం చూడాలి. ఏమండి, ఎంఓయూలు కూడా నాటకాలేనండి, ఎంఓయూలు కూడా వాస్తవం కాదు. సరే, దావోస్ వెళ్ళి చంద్రబాబు గారు పది లక్షల కోట్లు పెట్టుబడులు పెడతారు, ఎంఓయూలు కుదుర్చుకుంటారు, అది నమ్ముతారా? అది తప్పే, అది ఫేకే. ఎంఓయూలు కూడా ట్రాష్, ఎంఓయూలు ఏమీ ఉండవు. నిజంగా పెట్టుబడి పెట్టాలంటే డైరెక్ట్ వచ్చి పెట్టేయడమే. ఎంఓయూ కుదుర్చుకున్న నెల రోజుల్లో అది కార్యంలోకి ది కార్యరూపం దాల్చాలి, రంగంలోకి దిగిపోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఎంఓయూలు కుదుర్చుకున్నారు పద్నాలుగు లక్షల కోట్లకి, ఏమొచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో అదానీ డేటా సెంటర్ అని ఎంఓయూ కుదుర్చుకున్నారు, ఏమొచ్చింది? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో ఎంఓయూ కుదుర్చుకున్నారు చాలా కంపెనీలతో, ఏమొచ్చింది? ఎంఓయూ కుదుర్చుకుంటే కంపెనీలు వచ్చేసినట్టేనా? తెలీదా వైసీపీ వాళ్ళకి? ఎంఓయూలు కుదుర్చుకున్నంత మాత్రాన కంపెనీలు వచ్చినట్టు కాదు. ఎంఓయూలు కుదుర్చుకున్నారంటే అదేదో కాకలెక్కల కోసమో షో చేయడం కోసమో తప్ప అందులో నిజం ఉండదు. కాబట్టి మనకు కావాల్సింది ఎంఓయూలు కాదు, మనకు కావాల్సింది ఆ కంపెనీల ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్కు వచ్చి చూసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మనం ఉన్నామండి, ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ ఉన్నాడండి, ఆయన ఎక్కడో దగ్గర పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాడు, ఎక్కడో దగ్గర స్థలం కొనాలనుకుంటున్నాడు, వెళ్ళి చూసుకుంటాడు కదా, వెళ్ళి చూసుకున్న తర్వాతే కదా కొంటారు. సో ఏమీ చూడకుండా ఊరికూరికి నేను మీ దగ్గర స్థలం కొంటామని చెప్పి అగ్రిమెంట్ రాసేసుకోరు కదా, ఎలా అవుద్ది ఎంఓయూ? సో ఇదంతా వైసీపీ వాళ్ళకి తెలిసినప్పుడు కావాలని చెప్తారు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే సీఈఓలు వస్తారు, రాబోతున్నారు. ఒక రెండు మూడు నెలల్లో దీని రిజల్ట్, పాజిటివ్ రెస్పాన్స్ మనం చూడబోతున్నాం. Thank you.